ధాత్రి కేదార్ కేదార్ వాళ్ళ అమ్మకి పిండ ప్రదానం చేయించడానికి గుడికి వస్తారు. అప్పుడే కేదార్ వాళ్ళ అమ్మ ఫోటోని చేతితో పట్టుకుని ప్రేమగా ఫోటో చూస్తూ బాధపడుతూ ఉంటాడు. అప్పుడే పంతులు గారు అక్కడికి వచ్చి ఇప్పుడు పిండ ప్రదానం నేను చేయవలసింది ఈవిడకేనా అని ఫోటో చూపిస్తూ అడుగుతూ ఉంటాడు. అవును పంతులు గారు, ఈవిడే మా అమ్మ అని కేదార్ చెప్తూ ఉంటాడు. మరి ఈవిడ మీ అమ్మగారు అయితే అతనెవరు అని పంతులు గారు అంటూ ఉంటారు. ఏంటి పంతులు గారు ఏం మాట్లాడుతున్నారు, అతనెవరు అతను అని ధాత్రి కేదార్ ప్రశ్నిస్తూ ఉంటారు. అక్కడ ఒకతను వేరే పంతులతో పిండ ప్రదానం చేయిస్తున్నాడు. అతను కూడా ఇదిగో ఈ ఫోటోలో ఉన్న ఈవిడకే పిండ ప్రదానం చేస్తున్నాడు అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ధాత్రి కేదార్ చాలా షాకింగ్గా వింటూ ఉంటారు. నది ఒడ్డున కార్యక్రమం జరిపిస్తున్నారమ్మా అని పంతులు గారు చెప్తూ ఉంటే కేదార్ పరుగులు పెడుతూ నది ఒడ్డుకి వస్తూ ఉంటాడు. కేదార్ ఆగు ఆగు అని ధాత్రి కూడా వెనకాలే పరుగులు పెడుతూ వస్తూ ఉంటుంది. అక్కడ సుధాకర్ సుహాసిని ఫోటోకి పిండ ప్రదానం చేసేసి ఆ పిండాన్ని నదిలో వదులుతూ ఉంటాడు. అప్పుడే కేదార్ పరుగులు పెడుతూ అక్కడికి వచ్చి ఎవరాయన అని చూస్తూ ఉంటారు. అక్కడ సుధాకర్ అని చూసేసిన కేదార్ చాలా చాలా సంతోషపడుతూ ఆనందంతో కుప్పకూలిపోతూ నాన్న అని పిలుస్తూ ఉంటే, మామయ్య మీరు పిండ ప్రదానం చేస్తున్నారా అని ధాత్రి కూడా చాలా షాకింగ్గా సుధాకర్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక కేదార్ అయితే చాలా చాలా సంతోషపడుతూ ఉంటాడు.